సిద్ధార్థ వాకర్స్ సంఘం 1994లో ప్రారంభమై ఇప్పటి వరకు 31 సంవత్సరాల విజయవంతమైన ప్రయాణం సాగించిందని అధ్యక్షులు కట్టా జనార్దన్ రావు పేర్కొన్నారు. కేవలం నడక మాత్రమే కాకుండా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ ప్రయాణంలో సిద్ధార్థ అకాడమీ ఎంతో సహకరిస్తుందని వెల్లడించారు.
విజయవాడలోని మొగల్రాజ్పురం సిద్ధార్థ ఆడిటోరియంలో సిద్ధార్థ వాకర్స్ 31వ వార్షికోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపారు. కార్యక్రమానికి సిద్ధార్థ అకాడమీ చైర్మన్ మలినేని రాజయ్య, వాకర్స్ సంఘ ప్రతినిధులు, సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కట్టా జనార్దన్ రావు మాట్లాడుతూ సిద్ధార్థ వాకర్స్ సంఘం 1994లో ప్రారంభమయ్యి ఇప్పటి వరకు 31 సంవత్సరాల విజయవంతమైన ప్రయాణం సాగించిందన్నారు. తమ సభ్యులు గత 3 దశాబ్దాలుగా సిద్ధార్థ గ్రౌండ్లో ప్రతి ఉదయం నడక చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారని తెలిపారు. కేవలం నడక మాత్రమే కాకుండా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నామని తెలిపారు. నడకతో ఆరోగ్యం అనే మాసపత్రికను కూడా విజయవంతంగా ప్రచురిస్తున్నామని పేర్కొన్నారు. ఈ ప్రయాణంలో సిద్ధార్థ అకాడమీ ఎంతో సహకరిస్తుందని వెల్లడించారు. ఈ సందర్భంగా సభ్యులు నడక ప్రాధాన్యాన్ని వివరించారు. ఆరోగ్యకరమైన జీవనశైలిని కొనసాగించేందుకు వాకింగ్ అనేది సులభమైన మార్గమని అందరూ అలవాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు.
సిద్ధార్థ వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్గా నేను, నా పేరు కట్టా జనార్దన్ రావు. మా సిద్ధార్థ వాకర్స్ క్లబ్ 1994 సంవత్సరంలో ఎస్టాబ్లిష్ అయ్యి ఇప్పటికి 31 వసంతాలు గడిచినాయి. ఇప్పుడు 31వ వార్షికోత్సవం చేసుకుంటున్నాము. గత 30 సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఇక్కడ గ్రౌండ్లో ఉపయోగించుకుంటూ వాకింగు, యోగా ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేస్తున్నాము. ఇక్కడ వాకర్స్లో ఆరోగ్యాన్ని గురించి అవగాహన పెంచడానికని నడకతో ఆరోగ్యం అనే పుస్తకాన్ని, మాసపత్రికను కూడా మేము నడుపుతున్నాము. తర్వాత అన్ని రకాలుగా కూడా మేము సామాజిక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కూడా చేస్తూ సొసైటీలో బాధ్యతగా సొసైటీకి కూడా మేము అన్ని రకాలుగా సహాయపడగలుగుతున్నాము. ఇలాగే ఇక్కడ మేము ఈ మా సిద్ధార్థ ఈ కాలేజీ ఆవరణ అనేది మన సిద్ధార్థ అకాడమీ వారికి సంబంధించింది. వారు కూడా మాకు అన్ని రకాలుగా అకాడమీ వారు సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మా ఇక్కడ ఈ కార్యక్రమాలు జరుపుకోవడానికి వారు అవకాశం ఇస్తున్నాము. ఈరోజు మేము ఇట్లాగూ ఈ 31వ వార్షికోత్సవం చేసుకుంటాంలో మన అకాడమీ చైర్మన్ మలినేని రాజయ్య గారు, ప్రెసిడెంట్ గారు మలినేని రాజయ్య గారు, మా సీనియర్ వాకర్ తొండె హనుమంతరావు గారు, మా డిస్ట్రిక్ట్ గవర్నర్ విజయలక్ష్మి గారు, మన ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. వారికి కూడా మన పత్రికా మీ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా వాకర్స్ క్లబ్లో 1500 మంది వాకర్స్ ఉన్నారండి. అందులో వాకింగ్ చేసేవాళ్ళు ఉన్నారు, ఎక్సర్సైజెస్ చేసేవాళ్ళు ఉన్నారు, లాఫింగ్ ఎక్సర్సైజెస్ చేసేవాళ్ళు ఉన్నారు. అందరూ 20 ఏళ్ళ నుంచి 80 ఏళ్ళ వరకు వాళ్ళు కూడా ఉన్నారండి. అందరూ ఒకళ్ళొకళ్ళు మోటివేట్ చేసుకుంటా ఫ్రెండ్లీగా ప్రొద్దుటే లేవగానే ఒక మంచి ఆహ్లాదంగా అందరం కలిసిమెలిసి ఇక్కడ ఒక ఫ్యామిలీ లాగా మేము అందరం వాకింగ్ చేసుకుంటూ, కష్టసుఖాలు పంచుకుంటూ, అన్నిట్లో పాల్గొంటూ, సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ, సహాయ కార్యక్రమాలు, వృద్ధాశ్రమాల్లో అన్నదానాలు అవన్నీ చేస్తూ మా చేయగలిగినంత చేసామండి. క్రితం సంవత్సరం కూడా చేద్దాం అనుకున్నాం, కానీ వరద బాధితులకి మేము సహాయం చేయాలని చెప్పి మేము కలెక్ట్ చేసిందంతా చంద్రబాబు నాయుడు గారికి ఒక 5 లక్షలు మేము డొనేట్ చేసామండి.
నమస్తే సార్.
ఈ సంవత్సరం అయినా చేసుకోవాలని ఇప్పుడు చేసుకుంటున్నామండి. ఈ పుర ప్రజలందరి సహకారంతో మేము ఇంకా బాగా చేయాలని అనుకుంటున్నామండి.